నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Gongura Nilva Pachhadi అండి. చాలా రోజులు నిల్వ ఉంటుందండి, 4-5 నెలల వరకు నిల్వ ఉంటుంది. చాలా రుచిగా కూడా ఉంటుందండి. పాతకాలంలో మన బామ్మలు పెట్టేవాళ్ళు కదా, చాలా రుచిగా ఉంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా గోంగూరను తీసుకొని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రాత్రిపూటే కడిగేసి రాత్రి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఇలా తడి లేకుండా పూర్తిగా ఆరిపోవాలి. ఇప్పుడు దీన్ని కొలుచుకుందాము. ఒక గిన్నెను తీసుకొని దాంట్లోకి గోంగూరని ఈ విధంగా అదుముకుంటూ పెట్టుకోవాలండి. పై పైన పెట్టుకోవద్దండి ఆకుకూర ఎప్పుడైనా ఇలా లోపలికి గట్టిగా అదుముకుంటూ కొలుచుకోవాలి. గోంగూరలో 2 రకాలు ఉంటాయండి, తెల్ల గోంగూర ఒకటి, ఎర్ర గోంగూర ఒకటి. తెల్ల గోంగూర వచ్చేసి అంత పులుపు ఉండదండి, ఎర్ర గోంగూర మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. ఈ పచ్చడికి ఎర్ర గోంగూరనే వాడాలి. అలాగే ఎర్ర గోంగూరలో కూడా 2 రకాలు ఉంటాయండి. ఒకటి కొండ గోంగూర అంటారు, ఇంకోటి చిన్న ఆకుతో ఉంటుందండి. అది పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదే వాడాలి. కానీ నాకు ఇక్కడ కొండ గోంగూర దొరికిందండి ప్రస్తుతం. ఇది కూడా అంతగా పులుపు ఉండదండి. మనం చిన్న ఆకుతో చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతం నాకు ఇది ఇక్కడ దొరికింది కాబట్టి నేను దీంతోనే చేస్తున్నాను. నాకు ఇక్కడ ఈ గిన్నెతో 2 గిన్నెల వరకు వచ్చింది. ఈ గోంగూరని పక్కకు పెట్టుకుందాము. మనం ఏ గిన్నెతో అయితే గోంగూరను కొలుచుకున్నామో అన్నీ కూడా అదే గిన్నెతో కొలుచుకుందాము. ఇప్పుడు ఆ గిన్నెతోనే ఒక పావు గిన్నె వరకు చింతపండును తీసుకోవాలి. ఈ చింతపండులో గింజలు కానీ చెత్త కానీ ఏమీ లేకుండా చూసుకొని వేడి వేడి నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. మనం గోంగూరను వేయించుకునేసరికి ఇది కొద్దిసేపు నానుంటుందండి. ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని పోపు కోసం పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి పల్లి నూనె వాడుతున్నాను నేను ఇక్కడ. నిల్వ పచ్చళ్ళల్లో మనకి పల్లి నూనె అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఏ నిల్వ పచ్చడి పెట్టినా పల్లి నూనె వాడామంటే మనకి ఆ రుచి చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి 2 చెంచాల వరకు ఆవాలను వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అంతేనండి, ఇందులో మనం ఇంకా పప్పులు ఏమీ వేయకూడదు. నిల్వ పచ్చళ్ళల్లో ఎప్పుడైనా మనం పప్పులు వేయకూడదు. ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత దంచిన వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో వేస్తాం కదా పేలుతాయి. ఇలా వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత దీంట్లోకి ఒక 4 ఎండుమిరపకాయలను తీసుకొని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇది కూడా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలండి. నిల్వ పచ్చళ్ళలోకి మనకి ఇంగువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
ఇంగువ మాత్రం కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కరివేపాకు ఆకుల్ని వేసుకుందాము. ఈ కరివేపాకును కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకోవాలి. కొద్దిసేపు ఆరబెట్టుకున్నామంటే తడి ఉండదు. ఈ విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఆ వేడికి కరివేపాకు ఇంకొంచెం వేగుతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి 1.5 చెంచా వరకు మెంతుల్ని వేసుకోవాలి. అలాగే 3 చెంచాల వరకు ఆవాలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్న మంట మీద కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. ఇలా కొంచెం కలర్ మారి మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం గోంగూరను వేసుకుంటూ వేయించుకోవాలి. గోంగూర మొత్తం పట్టదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఒకసారి వేసి అది కొంచెం మగ్గిన తర్వాత ఇంకొంచెం వేసుకోవాలి. అది కూడా మగ్గిన తర్వాత ఇంకొంచెం వేసుకుంటూ అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. కళాయిలో ఒకేసారి ఆకంతా పట్టదు కాబట్టి కొద్దిగా వేసి అది కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ వేసుకొని ఇలా ఆకంతా అయిపోయేదాకా వేసుకుంటూ మగ్గించుకోవాలి. ఈ ఆకుని ఇలా వేయించుకునేటప్పుడు మూత పెట్టొద్దండి. కళాయి మీద మూత పెట్టారంటే మీకు ఆవిరి నీళ్ళు పడతాయి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఆవిరి నీళ్ళు పడితే మళ్ళీ పచ్చడి ఆగమైపోతుంది. అందుకని మూత పెట్టకుండానే కలుపుతూ వేయించుకోవాలి. ఈ గోంగూర కొంచెం వేగేసరికి మనం ఇప్పుడు ముందుగా మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకుందాము. ఇవి పూర్తిగా చల్లారేయండి. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పలుకుండకుండా మెత్తగా పట్టుకోవాలండి. ఇప్పుడు చింతపండును తీసుకొని చిక్కగా గుజ్జు తీసి పెట్టుకోవాలి. మనకి గోంగూర వేగేసరికి ఈ రెండు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చిక్కడి గుజ్జు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర చూద్దామండి. ఇది చక్కగా మగ్గింది. ఈ విధంగా మంచిగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే Gongura Pachhadi కలపాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా ఒక వెడల్పుగా ఉన్న బౌల్లోకి తీసుకుంటే మనం పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి వేడైన తర్వాత మనం ముందుగా తీసుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. వేసుకొని ఇది సన్న మంట మీద ఉడికించుకోవాలండి కొద్దిసేపు. ఈ నిల్వ పచ్చళ్ళలోకి చింతపండును వేసేటప్పుడు ఇలా ఒకసారి ఉడికించుకోవాలి. మనం పోసింది వేడి నీళ్ళే అయినా కొద్దిసేపు ఇలా ఉడికించుకున్నామంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇది మరీ దగ్గర పడనక్కర్లేదు, కొద్దిగా దగ్గర పడితే సరిపోతుంది. మూత పెట్టి సన్నని మంట మీద కొద్దిసేపు ఉడికించుకుందాము.
ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదండి. గుజ్జు కూడా కొంచెం దగ్గర పడింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఈ పచ్చడికి తయారు చేసుకున్న చింతపండు కానీ, పోపు పెట్టుకోవడానికి ఆయిల్ కానీ, వేయించుకున్న గోంగూర కానీ మొత్తం అన్నీ కూడా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం పచ్చడిని కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాము. ఇప్పుడు పచ్చడి కలిపేసుకుందామండి. ఇవన్నీ పూర్తిగా చల్లారాయి. ముందుగా గోంగూరలోకి మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం కొలిచి పోసుకోవాలండి. మనం ఏ గిన్నెతో అయితే గోంగూరను కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక పావు వరకు వేసుకోవాలి కారం. పావు కన్నా ఒక చెంచా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఒక పావు గిన్నె అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే మనం కారం ఎంత తీసుకున్నామో దానికి ఒక 2 పిడికిలు తక్కువగా ఉప్పు తీసుకోవాలి. పావు గిన్నె కారం తీసుకున్నాం కదా, దానికి కొంచెం తక్కువగా ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుజ్జును కూడా వేసుకోవాలి. ఈ గుజ్జు మాత్రం మనకి పూర్తిగా చల్లారాలండి, వేడిగా అస్సలు ఉండకూడదు. ఈ గుజ్జంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా గోంగూరకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, చింతపండు గుజ్జు అవసరం లేదు అనుకోవద్దండి. ఎంత పుల్లగా ఉన్నప్పటికీ చింతపండు గుజ్జు కంపల్సరీ అవసరం అండి. నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు చింతపండు వేసుకోవాల్సిందే. ఏ పచ్చడైనా మనకు టమాటా పచ్చళ్ళలో కూడా మనం చింతపండు వేసుకుంటాం కదండి నిల్వ పచ్చడప్పుడు, గోంగూరలో కూడా అలాగే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపుని ఇందులో వేసేసుకోవాలి. పోపును వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నామంటే మనకి పచ్చడి రెడీ అయినట్టే అండి. మనకి రూముల్లో ఉండి చదువుకునే పిల్లలు, ఉద్యోగాలు చేసే పిల్లలు ఉన్నారంటే ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చేసి పెట్టామంటే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఇలాంటివి చేసి ఒక డబ్బాలో పెట్టించామంటే వాళ్ళు ఎక్కువ రోజులు వేసుకుంటారు. అంతేనండి, పచ్చడి రెడీ అయ్యింది. చూడటానికి కలర్ ఇలా ఉందండి, నాకు లైటింగ్ సరిగ్గా లేక, కానీ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.